బాబు, ఈ లక్ష ఉంచు, మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను. జైరామ్జీకి.
అలాగే సార్, ఉంటాను సార్.
అచ్చా.
ఏమండి, ఇల్లు అమ్మొద్దండి.
అమ్ముతానే, నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి. బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి, దానికి లక్ష రూపాయలు కావాలి.
బుల్లెట్ ప్రూఫ్ కోట అంటే ఏమిటండి?
అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది. అది వేసుకుంటే ఏ గుండు నా గుండెల్లో దూరదు, నేను బతికిపోతాను.
ఏమండి, మీరు లేకుండా బ్రతకగలను కానీ ఇల్లు లేకుండా ఎలా బ్రతకనండి?
నేను లేకుండా బతకగలవు గాని ఇల్లు లేకుండా బతకలేవు అన్నమాట. అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అన్నమాట. నువ్వు నిజంగా జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే. పిలువు వాడిని కూడా, వాడి సంగతి కూడా తేల్చేస్తాను. అమ్మో, వెంటనే బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోనాలి.
నీకు నచ్చలేదురా?
నచ్చలా? ఇది అన్యాయం. మ్యారేజ్ బ్యూరో అంటే నచ్చిన అమ్మాయితో పెళ్లి చేస్తారా కూడా, కానీ నచ్చని అమ్మాయితో చిత్తకుట్టి పెళ్లి చేస్తారా?
నచ్చలేదురా?
కావాలంటే నాలుగైదు ఫోటోలు తీసుకురండి, ఆటలో ఎవరినైనా సెలెక్ట్ చేస్తా.
గది మాకు తెలియదు. ఆఫీస్ ఓపెన్ అయినాక వచ్చిన ఒక్క ఫోటోకి అన్న ఫీల్ అవుతాడు.
మీ అన్న ఫీల్ అవుతాడని ఆ ఆంటీని నేను పెళ్లి చేసుకోను, నేను చేసుకోను, నేను ఇంకో బ్యూరోకి వెళ్తాను.
అది కాదన్నా నకరాలు చేస్తున్నాడు, దీన్ని చేసుకోమంటే చేసుకోని అంటుడు.
ముందు అతను కట్లు ఇప్పండి.
అమ్మా, అయ్యా, నన్ను కాపాడారు. మీ రుణం నేను ఐదు రూపాయలు ఇంట్రెస్ట్ చేసి మరీ తీర్చుకుంటా. పెళ్ళాన్ని చంపేసిన చిచి చిచి పెళ్ళాం పోయిన ముండా కొడుకుని మళ్ళీ పెళ్లి చేసుకుని అరుంధతి నక్షత్రం చూద్దామని ఆశపడ్డాను. ఒక్క అరుంధతి నక్షత్రం ఏంటమ్మా, ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నింటినీ చూపించారు మీ వాళ్ళు. నన్ను వదిలేయండి అమ్మా.
అది కాదండి, మీకు పెళ్లి కావాలంతే కదా.
నాకు పెళ్ళొద్దమ్మా, సెలవిప్పించండి చాలు.
అది కాదు.
వస్తా బాబు, ఉంటా.
ఏమండి,
అసలు పెళ్ళంటే ఏంటో తెలుసా?
అరే ఏమున్నా తప్పెట్లు తాళాలు తలంబరాలు మళ్ళా దావత్.
మీ అందరికి అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఇలాగైనా కస్టమర్స్ తో బిహేవ్ చేసేది? ఇలా తాళ్లతో కట్టేసి కొట్టి పెళ్లి కొప్పిస్తారా? ఇది ఇద్దరు పెళ్లికి సంబంధించింది. వాళ్ళు జీవితాంతం కలిసి కలకాలం బతకాలనుకోవాలి.
మనం ఇలా ఆలోచిస్తే ఇంకేం బిజినెస్ ఉంటది?
మనది బిజినెస్సే కావచ్చు, కానీ చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. You know what marriage is? వాళ్ళు అసలే ఒకసారి పెళ్లి విషయంలో దెబ్బతిన్నారు, వాళ్ళతో ఎలాగైనా బిహేవ్ చేసేది. ఓకే.
హలో.
Good morning. Good morning. సింహం, ఆ కొత్తగా చేరిన కోతి, అదే ఆ అసహ్య సుందరిని వెంటనే పంపించు లోపలికి.
Yes sir.
అసలు నీ ఉద్దేశం ఏంటి? నన్ను ఎవరనుకున్నావు? నీకు బాస్ని. నిన్న కాక మొన్నొచ్చావు, నాతో నీకు పరాజకాలేంటి? You are hereby dismissed. ఏంటా వెధవ నవ్వు? వెంటనే దాన్ని డిస్మిస్ ఆర్డర్ టైప్ చేయించి పటా.
సార్, మనసులు దగ్గరైన తర్వాత ఇలాంటి పనులు సహజమే కదండి.
ఇలాంటి పనులు మా ఆవిడ చేసినా నేను సహించను.
పెళ్ళాలు చేస్తే సహించలేం కానండి, దగ్గరైన వాళ్ళు చేస్తే ముచ్చటగా ఉంటుందండి.
దగ్గర ఇంకొకసారి దగ్గర అన్నావంటే నిన్ను డిస్మిస్ చేసి పారేస్తాను. వెళ్ళి చెప్పించేయి.
ఆవిడ్ని ఉద్యోగం నుంచి తీసేసామనుకోండి, ఆవిడ వెళ్ళి అసలు జరిగిన విషయం మీ ఆవిడతో చెప్పేస్తే.
మా ఆవిడతో చెప్తుందా? ఏమని చెప్తుంది? ఎందుకు చెప్తుంది?
ఒకవేళ ఈ సుందరి కూడా మీ ఆవిడ అపాయింట్ చేసిన క్యాండిడేట్ ఏమో.
సరే, ఈ విషయం మనం తర్వాత మాట్లాడదాం. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అలాగే.
ఈ టై ఏంటి, ఈ ఫేస్ ఏంటి, ఈ వాలకం ఏంటి? ఇదేమన్నా లేటెస్ట్ ఫ్యాషనా?
మరే ఆ కట్టేంటి, ఆ ఫేస్ ఏంటి, ఆ వేళ్ళేంటి మేళం వాయించేవాళ్ళగా?
ఏం చెప్పమంటావు గురు, దొంగ మొగుడు సినిమాకి వెళ్తే రంకు మొగుడు తగులుకున్నట్టు నీకు ఫోన్ చేయడానికి వెళ్తే పట్టిన కర్మ ఇది. అవును, రాత్రి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ ఎత్తనట్టు గురు? ఇంట్లో ఎవరు లేరా?
నూరు నోములు సరైనట్టు రాత్రి మా ఆవిడ నన్ను బయటకు వెళ్ళదీస్తేగా.
ఏంటి, రాత్రి నువ్వు తన్మయిని కలుసుకోలేదా?
ఒక రాత్రి ఒక మనిషి రెండు చోట్ల ఎలా ఉంటాడా?
కరెక్టే, నాదే పొరపాటు. మళ్ళీ కలుస్తా, నీ మూడ్ బాగోలేదు, వస్తా.
ఆ.
Hello Seeth, oh hi Seeth, Seeth.
ఓ మావయ్య,
Good morning.
ఏమిటిలా వచ్చా?
Running for your sake.
Running దేనికి మావయ్య?
Anything no, freely running. You know, my father ask my mother, my mother ask my father, both ask your father, your father ask your grandfather, your grandfather your father, my mother my father. Understanding, marriage fix. You husband, I wife. I husband, you wife. Shri S V S Veeranjaneya Pavan Kumar by Shri S V S Veerabhadraiah into Sitaramayya garu landlord by Sita is equal to marriage invitation. Kalyana Mantapam, Pantulu there, thali cuts, first night Shimla, happy sleep.
What?
What?
Oh no!
Oh no!
అబ్బా, అదా సంగతి. నేను ఒక పొడుపు కథ అడుగుతాను, దానికి సాయంత్రంలోగా నువ్వు జవాబు చెప్తే నీకు నేను జవాబు చెప్తాను.
Ask your stabbing story.
Stopping?
Yes sir.
ఓ పొడుపు కదా, సరే.
Sir.
అదేమిటంటే, ఎత్తయింది కానీ లోతయింది, బరువైంది కానీ తేలికైంది, మూసుకుంటే తెరవదు, తెరిస్తే మూసుకోదు. ఏమిటది?
What what? Height but deep, weight but light, close no open, open no close. What is that too? What? <laughs>
త్వరగా త్వరగా, ఏడు కొండలు త్వరగా కానియాలి. ఏమిటి సీత, ఎందుకు నవ్వుతున్నావు?
ఏం లేదు, పవన్ కుమార్ మావయ్యని ఒక పొడుపు కథ అడిగాను.
ఏమిటది?
ఎత్తయింది కానీ లోతయింది, బరువైంది కానీ తేలికైంది, మూసుకుంటే తెరవదు, తెరిస్తే మూసుకోదు. ఏమిటది?
మనసు.
కరెక్ట్. కంగ్రాట్స్ బావా.
Thanks.
Height, deep, weight, light. Height, deep, weight, light. Close, open, open, close. Ah, seven hills fellow! I got it! Thank you! <laughs>